సో అగ్రి 82 సిలికా అడ్జవెంట్స్ ఉంటుంది. ఒక ప్రోడక్ట్ మనం ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలంటే, ఒక రైతు పురుగు మందు, తెగులు మందు యూజ్ చేస్తున్నప్పుడు, కలుపు మొక్కల మందు అంటే ఎనీ ఒక మందుల్ని యూజ్ చేసినప్పుడు, రసాయనిక ఎరువులు యూజ్ చేస్తున్నప్పుడు ఆ మందు బాగా పనిచేయాలి. మళ్ళీ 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 మనం స్ప్రే చేయకూడదు అంటే ఖచ్చితంగా వెస్టీజ్ అగ్రి 82ని ఆ మందులతో పాటు మిక్స్ చేసి స్ప్రే చేస్తే రిపీటెడ్ స్ప్రే అనేది తగ్గుతుంది. ఎలా అంటే ఇది యాక్టివేటర్గా పనిచేస్తుంది. కొద్దిగా మంట ఉంటుంది, ఆ మంటకి 1 or 2 drop petrol డీజిల్ని వేస్తే మంట ఎలాగా దగదగా అని ఫైర్ అయిపోతుందో, అదేవిధంగా ఈ ఒక ప్రోడక్ట్ని పురుగు మందుతో పాటు, తెగులు మందుతో పాటు, కలుపు మందుతో పాటు, యూరియా డీపీతో పాటు దీన్ని మిక్స్ చేసుకుని యూజ్ చేస్తే ఆ మందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ పవర్ని ఇంకా బాగా పెంచడానికి, పవర్ని పెంచడానికి, దాని పని ఇంకా బాగా ఆ పనిని ఇంకా ఎక్కువ బాగా పని చేయడానికి, ఆ మందు పని బాగా పెంచడానికి పనిచేస్తుంది. ఎఫెక్టివ్నెస్ పెంచుతుంది అగ్రి 82. గమ్ము ఎలా మనం యూజ్ చేస్తామో అద్దుకోవడానికి, అద్దించడానికి, అదే విధంగా మన ఇచ్చిన మందు కూడా ఆకుల పైన అద్దుకోవడానికి, తేమం సేపు ఎక్కువ ఎక్కువ టైం ఉండడానికి, వర్షం వచ్చిన గాలి వచ్చినా అది వేస్ట్ కాకుండా ఉండడానికి వెస్టీజ్ అగ్రి 82ని గమ్ములాగా యూజ్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. ఆ మందు నీటి చుక్కలు ఆకుల పైన పడిన వెంటనే కొద్ది గాలి వచ్చిన కింద డ్రాప్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది, పని చేయట్లేదు. బట్ అగ్రి 82 కలుపుకొని వాడితే, ఒక్కసారి మిక్స్ చేసుకొని వాడితే, ఒక్కసారి నీటి చిక్కులు ఆకులకి పడిన వెంటనే అవి అద్దుకుంటాయి, కింద పడిపోదు, రాలిపోదు, బాగా పనిచేస్తాయి. సో అలాగే మన ఇచ్చిన మందులు ఆకుల పైన బాగా స్ప్రెడ్ అవ్వడానికి, బాగా దాన్ని విస్తరించడానికి, బాగా స్ప్రెడ్ అవ్వడానికి, ఆ మందు ఇచ్చిన మందు బాగా వ్యాపించడానికి, స్ప్రెడ్ అవ్వడానికి స్ప్రెడ్డర్గా పనిచేస్తుంది. ఒక నీటి చిక్కులు ఒక డ్రాప్ పడితే చాలు, ఆ డ్రాపు మొత్తం తడిసిపోవడానికి, అంటే నీటి చిక్కులు అంటే పడిన నీటి చిక్కులు ఆ మందు ఆకులపైన వ్యాపించడానికి, విస్తరించడానికి, ఆ మందుని స్ప్రెడ్ చేపించడానికి, విస్తరించడానికి, అందించడానికి వెస్టీజ్ అగ్రి 82ని యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, ఎర్ర నల్లి ఇటువంటి తెగులు వ్యాధులు మ్యాక్సిమం ఆకుల కింద ఉంటది కాబట్టి, ఆకుల కింద ఉంటది కాబట్టి, సో ఇచ్చిన మందు ఆకుల కింద కూడా తడిసిపోవడానికి, నల్లి ఉన్న, దోమ ఉన్న, పురుగు ఉన్న కూడా అది ఒక స్ప్రేలో వెళ్ళిపోవడానికి ప్యాంట్ రైటింగ్ అగ్రి 82 పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే, లాస్ట్ పాయింట్ ఏంటంటే వాటర్ పిహెచ్ బ్యాలెన్స్ చేపిస్తుంది agri 82. So water pH సరిగా లేకపోతే మనం వేప నూనె కలిపినా, సరిగా మిక్స్ అవ్వదు, మళ్ళీ వేరే వేరే సపరేట్ అయిపోతుంది, పైన కింద అయిపోతుంది. పురుగు మందు కలిపినా తెగులు మందు కలిపినా నీళ్ళతో సరిగా కరగదు, కింద ఉండిపోతుంది, ఇలా పైన ఉండిపోతుంది. మిక్స్ అయిపోతే మళ్ళీ 5 మినిట్స్ తర్వాత వేరే వేరే అయిపోతుంది. బట్ జాగ్రత్తగా గమనించండి, అగ్రి 82ని మిక్స్ చేసుకుంటే వాటర్ పిహెచ్ని బ్యాలెన్స్ చేసి మనం మిక్స్ చేసుకుంటున్న పురుగు మందుని సపరేట్ కలుపుకొని మిక్స్ చేసుకుంటే అన్నీ కూడా కరిగినాక, ఒకసారి మిక్స్ అయినాక, ఒకసారి కలిసిపోయినాక, ఒకసారి కరిగిపోయినాక అది మళ్ళీ సపరేషన్ అవ్వదు వెస్టీజ్ అగ్రి 82ని యూస్ చేయడం వల్ల. వెస్టీజ్ అగ్రి 80 యూస్ చేయడం వల్ల అన్ని మందులు నీళ్ళతో మిక్స్ అవుతుంది, ఆ పిహెచ్ని బ్యాలెన్స్ చేస్తుంది. కొన్ని పురుగు మందుల కాన్సన్ట్రేషన్ ఎక్కువ తక్కువ అయి ఉంటుంది, దాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. మొక్కలకి హానికరం చేయదు, మందు పవర్ డోసేజ్ హానికరం చేయకుండా కాపాడుకుంటుంది వెస్టీజ్ అగ్రి 82ని యూస్ చేయడం వల్ల. అదే విధంగా డ్రిప్ పైప్స్, ఆ స్పేర్ ట్యాంక్స్ బ్లాక్ కాకుండా ఉంటుంది అగ్రి 82ని యూస్ చేయడం వల్ల. ఎలా అంటే అది మిగిలిపోవడం వల్ల బ్లాక్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ అగ్రి 80 యూస్ చేయడం వల్ల పోవట్లేదు, యాక్చువల్గా మొత్తం యూజ్ అయిపోతుంది, కరిగిపోతుంది కాబట్టి, డైల్యూట్ అయిపోతుంది కాబట్టి, సో అది అలాగే ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి తుక్కు పడిపోవడం, డ్రిప్ పైప్స్ బ్లాక్ అయిపోవడం, స్పేర్ ట్యాంక్స్ నాజల్ బ్లాక్ అయిపోవడం అది కంప్లీట్గా స్టాప్ అవుతుంది. ఇది కంప్లీట్గా సేఫ్, ఎవరికి హానికరం చేయదు. అది మనుషులకైనా ప్రాణి పక్షులకైనా ఎవరికి కూడా హానికరం చేయదు వెస్టీజ్ అగ్రి 82ని మనం యూజ్ చేయడం వల్ల. సో నెక్స్ట్ ఒక డాక్టర్ దగ్గర వెళ్తే ఇంజెక్షన్ తీసుకుంటే తొందరగా పనిచేస్తుందా, లేకపోతే టాబ్లెట్ తీసుకుంటే తొందరగా పనిచేస్తుందా? ఇంజెక్షన్ తీసుకుంటే ఫాస్ట్గా పనిచేస్తుందా జ్వరం ఉన్నప్పుడు, టాబ్లెట్ తీసుకుంటే ఫాస్ట్గా పనిచేస్తుందా? సో ఇంజెక్షన్ ఎలాగా మన బాడీలో అంత ఫాస్ట్గా పనిచేస్తుందో అదే విధంగా కొన్ని పురుగు మందులు, తెగులు మందులు, డిఏపి, యూరియా, మైక్రో న్యూట్రియంట్స్ కూడా అదే మాదిరి పనిచేస్తే మట్టిలో, మొక్కలలో అగ్రి 82 కలుపుకొని యూజ్ చేయడం వల్ల. ఎంత క్లారిటీగా నేను చెప్పలేను. సో అగ్రి 82ని ఎప్పుడెప్పుడు వాడాలంటే స్ప్రే చేస్తున్నప్పుడు, కొన్ని పురుగు మందులు స్ప్రే చేస్తున్నప్పుడు, తెగులు మందు స్ప్రేయింగ్ ఇచ్చినప్పుడు, ఏ మందు స్ప్రేయింగ్ ఇచ్చినా కూడా అగ్రి 82 కంపల్సరీగా వాడాలి. అది వాడితేనే ఆ మందు పనిచేస్తుంది.
ఆ మందుని మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయకూడదు అంటే అగ్రి 82 యూజ్ చేయాలి. పర్ లీటర్ హాఫ్ ఎంఎల్గా యూజ్ చేయాలి. 10 లీటర్గా అయితే 5 ఎంఎల్ యూజ్ చేయాలి. 100 లీటర్గా అయితే 50 ఎంఎల్ యూజ్ చేయాలి. డ్రిప్పులో అయితే 80 లీటర్స్ నీళ్ళకి 160 ml use చేయాలి. డ్రెంచింగ్లో అయితే వేరుకి డైరెక్ట్ ఇవ్వడం అయితే లీటర్కి 1 ml use చేయాలి. అలాగే యూరియా డిఏపి పొటాస్ని యూజ్ చేస్తే అప్పుడు దీన్ని పర్ కేజీకి 2 ml లాగా అగ్రి 82ని యూజ్ చేయాలి. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్. అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్లో ఏమేమి ఉంటుందంటే హ్యూమిక్ డెరివేటివ్స్ ఉంటుంది, హ్యూమిక్ ఆసిడ్ ఉంటుంది, పల్విక్ ఆసిడ్ ఉంటుంది, పల్విక్ ఆసిడ్ ఉంటుంది, అమినో ఆసిడ్స్ ఉంటుంది, రూట్ గ్రోత్ హార్మోన్స్ ఉంటుంది, సాయిల్ ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది, సాయిల్ ఆర్గానిక్ మ్యాటర్ కూడా దీంట్లో ఉంటుంది. దీని మట్టికి యూజ్ చేయడం వల్ల మట్టిని బాగా గుల్లబారుస్తుంది, వేరుల్ని బాగా తల్లి వేరు పిల్ల వేరుల్ని బాగా అభివృద్ధి చేస్తుంది, వానపాముల్ని మట్టిలో అభివృద్ధి చేస్తుంది, పెంచుతుంది. వానపాములు ఆరోగ్యంగా బతకాలి ఉండాలంటే కర్బన పదార్థం ఉండాలి, ఆ కర్బన పదార్థాన్ని పెంచుతుంది అగ్రి గ్రాన్యూల్స్. అలాగే మట్టిలో ఉన్న పిహెచ్ని సర్దాబాటు చేస్తుంది. ఆ మట్టిలో ఇన్ని సమాచారం నుంచి ఇన్ని ఇయర్స్ నుంచి మనము యూరియా డిఏపి వాడి మిగిలిపోయినవి అటువంటివి మైనస్కి వెళ్ళిపోయి ఉంటుంది, సోడియం సాల్ట్ ఉప్పుగా మారిపోయి ఉంటుంది. సో భూమిలో కరగలేని లవణాలి ఖనిజాలని కరిగించడానికి వెస్టీజ్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ పనిచేస్తుంది. భూమిలో ఉన్న అకార్తన పదార్థాలని కూడా కర్బన పదార్థాలుగా మారుస్తుంది వెస్టీజ్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ యూజ్ చేయడం వల్ల. మట్టిలో ఉన్న విష పదార్థాలు తొలగించాలి, దాన్ని పంపించాలి బయటకి అన్న కూడా దాన్ని మళ్ళీ మొక్కకి అందనట్టు అందించాలి, దాన్ని మార్పాలి. అకార్తన పదార్థాలు పనికి లేనివి కూడా పని చేసినట్టు చేంజ్ అవ్వాలి అంటే అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ మనం యూజ్ చేయొచ్చు. నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, మొబైల్ బ్యాటరీ 1%, 2%, 3%లో ఉంటే చార్జ్ పెడితే మళ్ళీ 100% అవుతుంది. అదే విధంగా కార్ బ్యాటరీ కూడా మళ్ళీ 100% అవుతుంది, ల్యాప్టాప్ చార్జర్ కూడా మళ్ళీ 100% అవుతుంది. సో వెస్టీజ్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ని మనం మట్టికి పొలం దున్నప్పుడు, దుక్కిలో నాటేసినప్పుడు, ఎతనాలేసినప్పుడు యూజ్ చేస్తే మళ్ళీ ఎలా చార్జ్ అవుతున్నాయో మొబైల్స్, ల్యాప్టాప్స్, అదేవిధంగా మట్టిలో ఏంటి పిహెచ్ మారిపోయిందో దాన్ని మళ్ళీ సర్దాబాటు చేస్తుంది. మట్టిలో ఏంటి కర్బన పదార్థం తగ్గిపోయిందో దాన్ని మళ్ళీ పునరభివృద్ధి చేస్తుంది, మళ్ళీ దాన్ని కర్బన పదార్థాన్ని పెంచుతుంది. అలాగే మళ్ళీ దాంట్లో వానపాముల్ని అభివృద్ధి చేస్తుంది. అదేవిధంగా వేర్లు బాగా అభివృద్ధి చేస్తుంది, మట్టిని బాగా మెత్తగా మార్పిస్తుంది వెస్టీజ్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ని యూజ్ చేయడం వల్ల. సో భూమిలో కర్బన పదార్థం ఉంటేనే పిహెచ్ కరెక్ట్గా ఉంటుంది, భూమిలో కర్బన పదార్థం ఉంటేనే వానపాములు ఉంటాయి, భూమిలో కర్బన పదార్థం ఉంటేనే వేరులు బాగా ఉంటుంది, భూమిలో కర్బన పదార్థం ఉంటేనే నీటిని పట్టుకున్న గుణం ఉంటుంది, భూమిలో కర్బన పదార్థం ఉంటేనే మొక్కల వేరులు హెల్తీగా ఉంటుంది, మొక్క హెల్తీగా ఉంటుంది. మొక్కల వేరుల నుంచి పోషకాలు తీసుకోవాలన్నా కూడా మట్టిలో కర్బన పదార్థం ఉండాలి. ఆ కర్బన పదార్థం పెరగాలి అంటే రసాయనిక ఎరువులు వాడడం తగ్గించి వెస్టీజ్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ సేంద్రియ ఎరువులు, జీవ ఎరువులు, జైవిక ఉత్తేజకులు, కులిపోయిన పదార్థాన్ని మనం యూజ్ చేయాలి. మలకులు బాగా వస్తుంది. సో అందరికీ అర్థమైంది అనుకుంటా. వెస్టీజ్ అగ్రియూమిక్ గ్రాన్యూల్స్ యూజ్ చేయడం వల్ల పోషకాల లోపం అన్నది రాదు. ఎందుకంటే మొక్కకి అవసరం అన్ని పోషకాలు అందిస్తుంది, అందుబాటులో పెడుతుంది. వాడి మిగిలిపోయినవి కూడా మైనస్లో ఉండి కూడా మళ్ళీ ప్లస్గా చేస్తుంది వెస్టీజ్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ ని యూజ్ చేయడం వల్ల. సో దీన్ని ఎప్పుడు ఎప్పుడు యూజ్ చేయాలంటే పొలం దున్నప్పుడు, డుక్కీలో నాటి వేసినప్పుడు, సీడ్స్ వేసినప్పుడు దీన్ని అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ ని స్టెప్ బై స్టెప్ దీన్ని ఇస్తూ రావాలి. 5 కేజీ నుంచి, సో 5 కేజీ నుంచి 10 కేజీ వరకు యూజ్ చేయాలి. పశువు ఎరువు యూజ్ చేసినా మిక్స్ చేసి యూజ్ చేయాలి, మట్టితో అయినా దీన్ని మిక్స్ చేసి యూజ్ చేయాలి. అలాగే రసాయనిక ఎరువులు వాడితే, ఒకవేళ రసాయనిక ఎరువులు వాడుతుంటే 30 to 40% రసాయనిక ఎరువులు తగ్గించి దీన్ని యూజ్ చేయాలి. అగ్రియూమిక్ గ్రాన్యూల్స్ ని యూజ్ చేయాలి. నెక్స్ట్ అగ్రియూమిక్ లిక్విడ్ కూడా సేమ్ ప్రోడక్ట్, భూమిలో కుళ్ళిపోయిన పదార్థం నుంచి చేసిన పదార్థం. ఇది లిక్విడ్ ఫామ్ లో ఉంటుంది, గ్రాన్యుల్ ఫామ్ లో ఉంటుంది. ఇది కూడా multipurpose root growth from booster, ఆ వేరుల కోసం. అలాగే మల్టీపర్పస్ సాయిల్ చార్జర్, అంటే సాయిల్లో మట్టిలో మనం ఏమేం పోగొట్టుకున్నామో, ఏంటి మట్టిలో చార్జ్ తగ్గిపోయిందో, అంటే పిఎస్ మారిపోయిందో, సూక్ష్మ జీవులు చనిపోయిందో, మట్టిలో రంధ్రాలు మూసుకుపోయిందో, సో వేర్లు సరిగ్గా డెవలప్మెంట్ అవ్వట్లేదో, అన్ని మరలి అన్ని అభివృద్ధులు జరగాలంటే హ్యూమిక్ లిక్విడ్, హ్యూమిక్ గ్రాన్యూల్స్ని యూజ్ చేస్తే మళ్ళీ సెట్ అయిపోతుంది, నార్మల్ అయిపోతుంది. సో అగ్రియూమిక్ లిక్విడ్ని సీడ్ ట్రీట్మెంట్కి అయితే కేజీకి 5 ml use చేయాలి. నెక్స్ట్ గ్రోతింగ్ స్టేజ్లో గ్రోత్ కోసం పర్ లీటర్ 2 ml లాగా హ్యూమిక్ లిక్విడ్ యూజ్ చేయాలి. అదేవిధంగా ఫ్లవరింగ్ స్టేజ్, ఫ్రూట్ డెవలపింగ్ స్టేజ్లో అగ్రి హ్యూమిక్ లిక్విడ్ని స్ప్రే చేయకూడదు, స్ప్రే చేయకూడదు, స్ప్రే చేయకూడదు. డ్రిప్లో డ్రెంచింగ్లోనే ఒక ఎకరికి 500 ml నుంచి 1000 ml, అంటే హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు అగ్రి హ్యూమిక్ లిక్విడ్ని యూజ్ చేయొచ్చు, యూజ్ చేయాలి. ఓన్లీ సీడ్ ట్రీట్మెంట్కి స్ప్రే చేయాలంటే గ్రోతింగ్ స్టేజ్లో, నర్సరీ స్టేజ్లో చిన్న చిన్న మొక్కలకి మాత్రం స్ప్రే చేయాలి. సో ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఏదైనా డిఏపి యూరియా వాడతారంటే గ్రాన్యూల్స్ వాడిపించండి, డ్రిప్ ఉందంటే హ్యూమిక్ లిక్విడ్ ఇవ్వండి. సో అలాగే ఆల్టర్నేట్ చేసుకొని సో దీన్ని రికమెండేషన్ చేయాలి. So next product Agrigold. Agrigold చాలా ఈజీగా చాలా సింపుల్గా చెప్తాను చిన్న పిల్లలకి. Boost, Horlicks, Complan, Bournvita, Vestige protein powder ఎలా చిన్న పిల్లలకి ఇస్తున్నామో, ఎందుకు ఇస్తున్నామో, హార్మోనిక్ ఇంబ్యాలెన్స్ కాకుండా ఉండడానికి, చిన్న పిల్లలకి ఫుడ్లో పోషకాలు లేనిది హార్లిక్స్ బూస్ట్ ద్వారా అందాలి.
ఎముకలు మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, సమానంగా గ్రోత్ అవుతూ ఉండాలి. దానికోసం బూస్ట్ హార్లిక్స్ మనం చిన్న పిల్లలకి ఇస్తాం. అదేవిధంగా చిన్న చిన్న మొక్కలకి వెస్టీజ్ అగ్రిగోల్డ్ యూజ్ చేస్తే మొక్కలలో బలం అనేది, ఇమ్యూనిటీ పవర్, వ్యాధ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అన్ని మొక్కలు సమానంగా పెరుగుతుంది. అన్ని మొక్కలలో హార్మోనింగ్ ఇంబ్యాలెన్స్ని క్లియర్ చేసి కిరణజన్య సమూహక్రియ ఎక్కువ బాగా జరగడానికి వెస్టీజ్ అగ్రిగోల్డ్ పనిచేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా అగ్రిగోల్డ్ యూస్ చేస్తే మొక్కలలో కొమ్మలకి కొమ్మలకి, ఆకులకి ఆకులకి, శాఖలకి శాఖలకి, బ్రాంచెస్కి బ్రాంచెస్కి, పిలకలకి పిలకలకి ఉన్న డిస్టెన్స్ తగ్గించి తక్కువ డిస్టెన్స్లోనే ఎక్కువ కొమ్మలు రావడానికి, ఆకులు ఎక్కువ రావడానికి, ఆకులు గ్రీన్గా పచ్చగా హెల్తీగా ఉండడానికి, కిరణజన్య సమక్రియ, వేడి ఎక్కువ తక్కువ, గాలి ఎక్కువ తక్కువ, నీళ్ళు ఎక్కువ తక్కువ, కీటకాలు దాడి చేసినప్పుడు, ఫంగస్ వచ్చినప్పుడు ఆ టైంలో కూడా మొక్క కరెక్ట్ విధంగా ఎదగాలి, గ్రో అవ్వాలి, అన్ని మొక్కలు సమానంగా ఉండాలి, సమానంగా పువ్వులు రావాలి అంటే వెస్టీజ్ అగ్రిగోల్డ్ని చిన్న చిన్న మొక్కలకి స్ప్రే చేయండి. ఎక్కువ సార్లు ఫుడ్ తీసుకుంటుంది, ప్రిపేర్ చేసుకుంటుంది, హెల్తీగా ఉంటుంది, ఆకులు పచ్చగా ఉంటాయి. ఆకులు పచ్చగా ఉంటే పువ్వులు బాగా ఉంటుంది, పువ్వులు బాగా వస్తే కాయలు బాగా వస్తుంది. ఇమ్యూనిటీ పవర్, వ్యాధిని తట్టుకున్న ఒక కెపాసిటీ దేంట్లో ఉంది అంటే అగ్రిగోల్డ్లో ఉంది. అన్ని మొక్కలు సమానంగా ఎదగాలంటే అగ్రిగోల్డ్. కొమ్మలకి కొమ్మలకు ఉన్న స్పేస్ తగ్గించాలి, తక్కువ స్పేస్ ఎక్కువ చిగులు బ్రాంచెస్ రావాలి అంటే అగ్రిగోల్డ్. ఒకే టైంలో అన్ని మొక్కల పువ్వులు రావాలి, కాయలు రావాలంటే అగ్రిగోల్డ్ని యూజ్ చేయాలి. సో దీన్ని నర్సరీ స్టేజ్లో 1 గ్రామ్ గ్రోత్ అండ్ నర్సరీ స్టేజ్లో వరి పంటలో 1 gram, 1 to 2 gram use చేయొచ్చు. ఇంకా మిర్చి పంటలు కూడా 1 to 2 gram use చేయొచ్చు. అన్ని మొక్కలకి, అన్ని చెట్టులకి ఈ యొక్క ప్రోడక్ట్ని మనం యూజ్ చేయొచ్చు. అలాగే పత్తి, మిరప, సొరకాయ, బీరకాయ, వంకాయ ఇటువంటి క్రాప్లో సమానంగా గ్రోత్ రావడానికి, పెరుగుదల కోసం అగ్రిగోల్డ్ని per litre 1 to 2 gram లాగా యూజ్ చేయాలి. So next product Agri Protect. Agri Protect దేనికోసం అంటే ఫంగస్ కోసం, శిలీంధ్రాన్ని నాశనం చేయడానికి. ఇది సివిడ్ ఎక్స్ట్రాక్ట్ పదార్థం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన పదార్థం. సో అగ్రి ప్రొటెక్ట్లో ఎందుకు యూజ్ చేయాలంటే, సో ఫంగస్ని నాశనం చేస్తుంది, ఫంగస్ రాకుండా చూసుకుంటుంది, ఫంగస్ వచ్చినాక ఆ ఫంగస్ స్పోర్స్ని డ్యామేజ్ చేస్తుంది అగ్రి ప్రొటెక్ట్. వ్యాక్సిన్ లాగా ఏదైనా ఒక ప్రోడక్ట్ ఉంది అంటే మొక్కలకి వెస్టీజ్ అగ్రి ప్రొటెక్ట్.
వ్యాక్సిన్ మనం తీసుకున్నాక మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ ఏ విధంగా పెరిగిందో, కరోనా రాలేదో, వచ్చినా మనకి తెలియలేదో, వచ్చినది కూడా వేరే వాళ్ళకి పోలేదో కరోనా, అదే విధంగా వేరుకుళ్ళు, మచ్చ తెగులు, బురద తెగులు, అగ్ని తెగులు, నల్ల మచ్చ తెగులు, ఎర్ర మచ్చ తెగులు, కొంబ తెగులు, ఇటువంటి కుళ్ళిపోవడం, ఎండిపోవడం తెగులు రాకుండా ఉండడానికి అగ్రి ప్రొటెక్ట్ పనిచేస్తుంది. వచ్చినాక అది వేరే మొక్కలకి స్ప్రెడ్ అవ్వకూడదన్నా కూడా అగ్రి ప్రొటెక్ట్ పనిచేస్తుంది. సో ఎప్పుడెప్పుడు దీన్ని యూజ్ చేయాలంటే కేజీ సీడ్స్కి 5 గ్రామ్ అంటే 1 కేజీ సీడ్స్కి 5 gram to 10 gram, 20 gram, 30 grams అవసరం అన్నట్టు మిక్స్ చేసుకొని, మిక్స్ చేసి పెట్టి 30 మినిట్స్ 40 తర్వాత సోయింగ్ చేయాలి. వరి పంటగా అయితే నారుమడి అంటే నాటి వేసిన రోజు నారుమడిలో పీకినప్పుడు దానికి వాటర్కే హ్యూమిక్ లిక్విడ్ కలుపుకొని ప్రొడక్ట్ని మిక్స్ చేసుకొని దాన్ని ముంచి ముంచి నాటి వేయడం వల్ల కూడా ఫంగస్ అన్నది రాదు. వ్యాక్సిన్ లాగా ఇది పనిచేస్తుంది. ఎస్, నెక్స్ట్ సో ఎప్పుడెప్పుడు యూస్ అర్థమైంది. సో స్ప్రేయింగ్ చేయాలంటే ఈ యొక్క ప్రోడక్ట్ని పర్ లీటర్ 2 గ్రాములకు స్ప్రే చేయాలి. సీడ్ ట్రీట్మెంట్ చేసినాక మళ్ళీ వానలు ఎక్కువ అయినప్పుడు, మట్టిలో తడి ఎక్కువ అయినప్పుడు సో అగ్రి ప్రొటెక్ట్ని ఏం చేయాలా? స్ప్రేయింగ్ చేయాలా. సో స్ప్రే చేస్తే ఫంగస్ ఎక్కడైనా స్టార్ట్ అవుతుంది, ఆ ఫంగస్ స్పోర్స్ ఉండిపోయింది అంటే దాన్ని సో ఇది ఏం చేస్తుంది, కంప్లీట్గా విడికొడుతుంది, బ్రేక్ డౌన్ చేస్తుంది. అది డెవలప్మెంట్ కాకుండా, అభివృద్ధి కాకుండా ఇది స్టాప్ చేసేస్తుంది అగ్రి ప్రొటెక్ట్ స్ప్రే చేస్తే. అంటే ఎప్పుడు సీడ్ ట్రీట్మెంట్ ఒకసారి చేసేయండి, కేజీకి 5 గ్రామ్స్. నారుమడిలో కూడా ఎకరికి మీరు నాటేస్తారంటే నారుమడిలో ఒక 500 గ్రామ్స్ కలుపుకొని ముంచి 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 నాటి వేసేయండి. అగ్ని తెగులు రాదు, మచ్చ తెగులు రాదు, బూడు తెగులు కూడా రాదు ప్రొడక్ట్ని యూజ్ చేయడం వల్ల. So next product agri nanotech. Agri నానోటెక్లో మనం యూజ్ చేయడం వల్ల fruit size, fruit shape, fruit colour, fruits అని ఒకసారి మీరు అందరూ కూడా ఫ్రూట్ వెయిట్కి తెలుగులో ఏమంటారు, ఫ్రూట్ సైజ్కి తెలుగులో ఏమంటారు, ఫ్రూట్ షైనింగ్కి తెలుగులో ఏమంటారు, ఫ్రూట్ టేస్ట్కి ఏమంటారు, ఫ్రూట్ సెల్ఫ్ లైఫ్ పెంచడానికి తెలుగులో ఏమంటారు, ఒకసారి మీరు చాట్ బాక్స్లో కమెంట్ చేయండి. దాన్ని మీ ద్వారా ఈరోజు నేర్చుకుంటాను పర్ఫెక్ట్గా. ఒక కాయ బరువు పెంచడానికి అగ్రి నానోటెక్. ఇంకా నెక్స్ట్ సో మీరు బరువు అయింది ఇంకా. సో నేను అడిగింది నానోటెక్ గురించి మాట్లాడుతున్నా. Size, shape, colour, shining తెలుగులో ఏమంటారు? కాయ పెద్దగా పొడుగా రావడానికి, మంచిగా ఆకారం రావడానికి, షైనింగ్ రావడానికి, దాని పరిణామం మంచిగా ఉన్న పెద్దగా పొడుగా రావడానికి వెస్టీజ్ అగ్రి నానోటెక్ పనిచేస్తుంది. సో what is the, ఎందుకు స్క్రీన్ అన్నది డ్యామేజ్ అయిపోతుంది? ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారు? ఎస్. సో అగ్రి నానోటెక్లో ఏమేం పదార్థాలు ఉంటాయంటే ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఉంటుంది. సో నేను ఆల్రెడీ డిస్కస్ చేసినది ఏంటంటే, సో పిహెచ్ సరిగా లేనప్పుడు, కర్బన పదార్థం సరిగా లేనప్పుడు సూక్ష్మ పోషకాలు, ద్వితీయ పోషకాలు మట్టిలో ఆల్రెడీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్లవరింగ్ స్టేజ్లో ఈ పోషకాల లోపం ఉంటే నాణ్యతమైన సరే వరి పంటలో తాలి గింజలు రావడం, గింజలు సరిగా లేకపోకుండా, పొట్టలు సరిగా రాకుండా ఉండడం, కాయల సైజు, షేపు, పువ్వులు, కాయలు, ముగ్గురు సరిగా రాకుండా ఉండడం అనేది ఉంటుంది. సో బట్ అగ్రి నానోటెక్ ఎలాంటి ప్రోడక్ట్ అంటే డైరెక్ట్గా మొక్కలకి స్ప్రేయింగ్ ఇస్తే, మట్టికి ఇస్తే, సో డైరెక్ట్గా boron, zinc, iron, calcium, magnesium, sulphur ఈ పోషకాలు ఉండడం వల్ల మొక్కలు అన్ని భాగాలు అభివృద్ధి అవడానికి అగ్రి నానోటెక్ పనిచేస్తుంది. మీరే చెప్పండి, ప్రతిరోజు ఓన్లీ వట్టిగా అన్నం తింటూ మనం బతకగలమా? వేరే ఏమీ లేక, పప్పు లేక, కర్డు లేక, పిక్కలు లేక, ఫ్రూట్స్ లేక, కూరగాయలు లేక, గింజలు లేక, ఓన్లీ అన్నం అన్నం తప్ప ఇంకేము తినలేక బతకగలమా? మన బాడీకి అన్ని ఖచ్చితంగా కావాల్సిందే. అన్ని పోషకాలు కావాలంటే పాలు కూడా తాగాలి, టీ కూడా తాగాలి, వెజిటబుల్స్ తినాలి, ఫ్రూట్స్ని తినాలి, సైడ్ డిష్ కూడా ఉండాలి. సైడ్ డిష్ ఉంటే మెయిన్ అన్నం కూడా లోపలికి ఈజీగా వెళ్ళిపోతుంది, ఫాస్ట్గా తినేస్తాం, మంచిగా తినేస్తాం. సో నానోటెక్ అంటే ఇక్కడ ఏంటి అర్థం, ఇక్కడ అర్థం చేసుకోండి. నానోటెక్ ప్రోడక్ట్ని మనం యూజ్ చేస్తే యూరియా, డిఏపి, పొటాష్ కూడా బాగా మొక్క తీసుకుంటుంది. సో ఓటిగా డిఏపి యూరియాని బస్తా బస్తాలు వాడేసి మట్టిలో బోరాను, జింకు, కాల్షియము, మెగ్నీషియం లేకపోతే మిగతావి కూడా మొక్క తీసుకోదు, మొక్కలో డెవలప్మెంట్ సరిగా జరగదు. ఇప్పుడు కాల్షియం లోపం ఉంటే మన బాడీలో ఎముకలు, టీత్ ఎలాగ వీక్నెస్ అనేది ఉంటుందో, మొక్కల్లో ఒక పోషకాలు తగ్గితే మొత్తం లాస్ట్కి ఈల్డ్, క్వాంటిటీ, క్వాలిటీ తగ్గిపోతుంది. సో అందుకే అగ్రి నానోటెక్ ఇస్తే మొక్కకి సమానంగా న్యూట్రియంట్స్ని అందిస్తుంది కాబట్టి కాయ సైజు, షేపు, కలర్ అనేది మంచిగా వస్తుంది. నాణ్యత కోసం ఈ యొక్క ప్రోడక్ట్ని మనం యూజ్ చేయాలి.
సో నెక్స్ట్ ఇది ఎప్పుడెప్పుడు వాడాలంటే పొలం దున్నప్పుడు డొక్కిలో దీన్ని మనం యూజ్ చేయాలి. పొలం దున్నప్పుడు డొక్కిలో మనం యూజ్ చేయాలి. సో ఒక ఎకరికి 250 గ్రామ్ నుంచి 500 గ్రామ్స్ వరకు దున్నప్పుడు డుక్కిలో గ్రాన్యూల్స్తో పాటు నానోటెక్ని యూజ్ చేయండి. రసాయనికలతో పాటు కూడా నానోటెక్ని యూజ్ చేయండి. సో సమానంగా న్యూట్రిషన్ అన్నది మొక్కకి అందుతుంది కాబట్టి డెవలప్మెంట్స్ అనేది మంచిగా వస్తుంది. అలాగే వరి పంటలో పట్ట దశలో పట్టలు వచ్చినప్పుడు, గెలలు వచ్చినప్పుడు, పువ్వులు వచ్చినప్పుడు, కాయలు వచ్చినప్పుడు దీన్ని డైరెక్ట్గా స్ప్రేయింగ్ చేయండి. స్ప్రేయింగ్ చేస్తే ఇంకా రిజల్ట్ బాగుంటుంది. ఎందుకంటే వేరు నుంచి కొన్ని పోషకాలు తీసుకోలేకపోయినా పత్ర ఆకులకి మనం ఇవ్వడం వల్ల, సో డైరెక్ట్గా ఇవ్వడం వల్ల సో పువ్వులు, కాయలు, గింజలు అనేది మంచిగా వస్తుంది. పెద్దగా, పొడుగా, షైనింగ్, అంటే క్వాలిటీ కోసం ఏంటంటే అగ్రి నానోటెక్ని ఇవ్వాలి. అగ్రి మాసు దేనికోసం అంటే మొక్కలలో ఇమ్యూనిటీ పవర్ కోసం, అన్ని మొక్కలు సమానంగా ఉండడానికి, పువ్వులు మంచిగా రావడానికి, పువ్వులు రాలికొంట డ్రాప్ కాకుండా ఉండడానికి, కిరణజన్య సమక్రియ జరగడానికి, కిరణజన్య సమక్రియ వేడి ఎక్కువ అయినా, నీళ్ళు ఎక్కువ అయినా, నీళ్లు తగ్గిపోయినా, పురుగు కీటకాలు దాడి చేసినా, కలుపు మొక్కలు ఉన్నా కూడా ఆకులను స్టమటా క్లోజ్ అయిపోతుంది. ఆకులను స్టమటా క్లోజ్ అయిపోతే నీటి సరఫరా, పోషకాల సరఫరా, జీవక్రియలు స్టాప్ అయిపోతుంది. దానివల్ల పువ్వులు రాలిపోతే మొగ్గుల ఉత్పత్తి, కాయల ఉత్పత్తి తగ్గిపోతుంది, హార్మోనిక్ ఇంబ్యాలెన్స్ జరిగిపోతుంది. బట్ అగ్రి మాస్ని మనం స్ప్రే చేస్తే మొక్కల్లో ఉన్న స్ట్రెస్ని, ఒత్తిడిని తగ్గించి స్టొమోటోని ఓపెన్ చేసి మళ్ళీ జైలం టిష్యూ ద్వారా నీటి సరఫరా బాగా జరగడానికి, మళ్ళీ ఫ్లోయం టిష్యూ ద్వారా పోషకాలు నీళ్లు బాగా కిందకి పైకి వెళ్ళి రావడానికి, అంటే ఫుడ్ బాగా ప్రిపేర్ అయ్యి ఎక్కువ సార్లు ప్రిపేర్ చేసుకొని పువ్వుల మొగ్గుల కాయల ఉత్పత్తి పెంచడం, వచ్చిన పువ్వుల మొగ్గులు ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి, వచ్చిన పువ్వులు కాయ అయిన వరకు కూడా కింద డ్రాప్ కాకుండా రాలికాకుండా ఉండడానికి అగ్రిమాస్. అగ్రిమాస్కి ఇంకొక పేరుంది, అది ఏంటి అంటే యాంటీ స్ట్రెస్ గ్రోత్ యాక్టివేటర్. వాతావరణ పరిస్థితులు సరిగా లేకపోయినప్పుడు కూడా ఇది పువ్వుల కోసం, మొక్కుల కోసం, కాయల కోసం పనిచేస్తుంది. అగ్రిమాస్ని స్ప్రే చేయడం వల్ల అస్సలు పువ్వులు డ్రాప్ కాదు. మ్యాంగో, ఇనుములు, పత్తి, మిరప, సొరకాయ, వంకాయ, బీరకాయ అన్ని క్రాప్స్కి అగ్రిమాస్ని యూస్ చేయొచ్చు. ఫ్లవరింగ్ పువ్వుల కోసం, మొగ్గుల కోసం, ఆడపిల్ల పువ్వుల కోసం, పువ్వుల్లో ఫర్టిలిటీ పెంచడానికి, పువ్వు నుంచి కాయ అవ్వడానికి, పరాగస్పర్శం జరగాలి. అది కూడా జరగాలంటే అగ్రిమాస్ని ప్రమోట్ చేయండి, అగ్రిమాస్ని యూస్ చేయండి. సో ఎప్పుడెప్పుడు యూస్ చేయండి అంటే డ్యూరింగ్ స్ట్రెస్ పీరియడ్లో అగ్రి మాస్ని యూస్ చేయొచ్చు. పర్ లీటర్ 2 ml లాగా యూస్ చేయొచ్చు. అలాగే గ్రోతింగ్ స్టేజ్లో, ఫ్లవరింగ్ స్టేజ్లో, పొట్ట దశలో, కాయ దశలో దీన్ని పర్ లీటర్ 2 ml లాగా మీరు దీన్ని స్ప్రే చేయండి. Last product agri Aquagel. Agri అక్వాజెల్లో hydrogen polymers ఉంటుంది. హైడ్రోజన్ పాలిమర్స్ ఉంటుంది. హైడ్రోజన్ పాలిమర్స్ దీన్ని మనం స్టార్టింగ్ స్టేజ్లో మట్టికి యూస్ చేయడం వల్ల వానలు ఎక్కువ అయినప్పుడు, నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఎక్కువ అయిన వాటర్ని, నీళ్ళని పీల్చుకొని పెట్టుకొని మొక్క పొదులో వేరు భాగంలో ఎంత తడి ఉండాలో అంతే తడి మెయింటైన్ చేస్తుంది. మళ్ళీ వేడి వల్ల నీళ్లు తగ్గినప్పుడు జెల్లు మళ్ళీ మాయిశ్చర్గా మారుస్తుంది, తడిగా మారుస్తుంది. అంటే మొదటో రోజు నుంచి లాస్ట్ రోజు వరకు మొక్కల వేరులకి అవసరమైన నీరుని అందిస్తుంది వెస్టీజ్ అగ్రి అక్వాజెల్. అంత తడిని మెయింటైన్ చేస్తుంది. ఎందుకు తడి, ఎందుకు మట్టిలో మాయిశ్చర్, తేమ ఇంపార్టెంట్ అంటే మొలకలు బాగా రావాలన్నా కూడా అక్కడ తడి బాగా ఉండాలి. వేరులు బాగా రావాలన్నా కూడా మట్టిలో తడి, మాయిశ్చర్ అనేది బాగా ఉండాలి. ఆ భూమిలో ఉన్న పోషకాలు మొక్క దాన్ని వేరు నుంచి తీసుకోవాలన్నా కూడా మొక్కల వేరులో తడి, అంటే మట్టిలో తడి బాగా ఉండాలి. సో ఆ పోషకాలు అందుబాటులో ఉండాలి, అవి మైనస్ అవ్వకూడదు, ఉప్పు సాల్ట్ అవ్వకూడదు, అకార్తన పదార్థాలుగా ఉండిపోకూడదు, లవణాలు ఖనిజాలుగా పిహెచ్ చేంజ్ అవ్వకూడదు అన్న కూడా మట్టిలో తడి ఉండాలి. అంటే వెస్టీజ్ అగ్రి అక్వాజెల్ని మనం ఒక్కసారి యూస్ చేస్తే వాటర్ ఎక్కువ అయినప్పుడు దాన్ని తీసుకుంటుంది, మళ్ళీ వాటర్ తగ్గినప్పుడు దాన్ని మొక్కలకి ఇస్తుంది. అదేవిధంగా అధిక వానల వల్ల మొక్కలు అంటే మట్టి సారం నెల కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కొట్టుకు వెళ్ళిపోతుంది. భూమిలో ఉన్న పోషకాలు కూడా మట్టిలో, అంటే మట్టిలో ఉన్న పోషకాలు కూడా ఒక ప్లేస్ ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఆ మట్టిలో ఉన్న పోషకాలు ఎక్కువ వాటర్, ఎక్కువ రోజులు, ఎక్కువ టైం వాటర్ ఉంటే కరిగిపోయి భూమి కింద కారిపోతుంది, కొట్టుకు వెళ్ళిపోతుంది. దాన్ని కూడా ఆపుతుంది వెస్టీజ్ అగ్రి అక్వాజెల్. కొట్టుకు వెళ్ళిపోవడం ఆపుతుంది, కింద మట్టిలో కరిగి వెళ్ళిపోవడం, కారిపోవడం దాన్ని కూడా ఆపుతుంది వెస్టీజ్. లీకేజ్ అంటాం, లీకేజ్, లీచింగ్, లీకేజ్ దాన్ని కూడా ఆపుతుంది వెస్టీజ్ అగ్రి అక్వాజెల్. సాయిల్ హెల్తీగా ఉంటుంది అక్వాజెల్ని యూస్ చేస్తే, ఎందుకంటే మట్టిలో తడి మంచిగా ఉంచుతుంది కాబట్టి. మీరు యూరియా డిపి వాడేసి వాటర్ తడి లేకపోతే అవి పని చేయవు, అవి మొత్తం సోడియం సాల్ట్గా ఉప్పుగా మారిపోతాయి, అకార్బన పదార్థంగా ఉండిపోతే, వానపాములు చనిపోతే, వానపాములు చనిపోతే, కర్బన పదార్థం లేకపోతే మీరు ఏం యూజ్ చేసినా వేస్ట్. అది మనకు తెలిసిందే. Yes or no? Yes. Thank you so much. ఈ యొక్క ప్రోడక్ట్ని పర్ ఎకర్ 1 kg నుంచి 2 kg వరకు యూజ్ చేయాలి. స్టార్టింగ్ స్టేజ్లో నాటు వేసినప్పుడు, గ్రాన్యూల్స్ వాడినప్పుడు, ఫర్టిలైజర్స్ వాడినప్పుడు యూజ్ చేయొచ్చు. ఒకవేళ మధ్యలో వాడాలంటే వాటర్ ఎక్కువైనప్పుడు కూడా ఈ యొక్క ప్రోడక్ట్ని యూజ్ చేయాలి. ఎస్ డియర్ లీడర్స్, మీ అందరికీ thank you so much. నా తుంబు హృదయ ధన్యవాదములు. మీ అందరికి ఆల్ the best చెప్తూ నా ఒక చిన్న సలహా చెప్తున్నా. అది ఏంటంటే ప్రతిరోజు మీరు ప్రతిరోజు 5 మినిమం 5 to 10 members ఫార్మర్స్ని meet అవ్వండి. ఎంతమంది మీట్ అవుతారు? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు నాలెడ్జ్ దొరికింది, దీన్ని ఎలా